Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ వచనములో అందిన ఆహారంలో తిరుగా ఈ విధముగా మనమందరం కలిసి అందిన ఆహారాన్ని ధ్యానం చేయడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. బాగున్నారా ప్రియులారా? ఈ దినం వరకు ఆ దేవదేవుని ఉచిత కృప వలన మాత్రమే మనం బ్రతుకగలిగి ఉన్నాము. ఆయన కృప చేత మాత్రమే మనం జీవించగలుగుతూ ఉన్నాము. నిజముగా ఆ ప్రభు కృపాతిశయమును బట్టి మనము లోకంలో ఆనందంగా, ఆశీర్వాదకరంగా జీవించగలుగుతూ ఉన్నాం. అవును కదా ప్రియులారా? కొందరు అనుకుంటారు వారి బలము చేత, వారి శక్తి చేత, లేక వారి ధనము చేత, లేక వారి జ్ఞానము చేత, లేక వారి వయస్సు, నేను I'm the younger, లోక సంబంధమైన విషయాల చేత నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను బాగా ఉన్నాను, నేను బ్రతుకుతున్నాను, నేను నేను అనే అహం. నా ధనం నన్ను కాపాడద్ది, నా పదవి నన్ను కాపాడద్ది, నా నెలవలు నన్ను కాపాడుతారు అని ఈ విధంగా గర్వపడుతూ ఉంటారు. కానీ ఎవ్వరూ కాపాడలేరు. ఎవరైనా కాపాడుతా కాపాడతారా అంటే అది పిచ్చి మాట. ఎరివాడా అంటాడు దేవుడు. ఎవ్వరూ కాపాడలేరు. కావున కాపాడగలిగినవాడు ఒక్కడే ఒక్కడు, ఆయనే నా ప్రియుడైన యేసయ్య. ఆయనే నేను ఆరాధించే నా ప్రభు, మనం ఆరాధించే మన ప్రభు. కావున ఆ దేవదేవుని పైన ఆనుకొని మనము జీవించాలి. హల్లెలూయా. ప్రియులారా, యెరూషలేము కుమార్తెలారా, నేను సొలొమోను నగరల నగర తెరల వలెను సౌందర్యవంతురాలను. నిన్న మనం పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమును విడదీసిన ఆ తెర గురించి చెప్పుకున్నాం. సరే, ఇప్పుడు తెరలు తొలగించబడును. ఈరోజు ఏంటి?
తెరలు తొలగించబడును. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై వచనం చదువుతున్నా వినండి. మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. ఏమండి అంటే ఇక్కడ విశ్వాసం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది నేను చాలా గొప్ప విశ్వాసిని, విశ్వాసంలో తూకం వేస్తూ ఉంటారు. అసలు విశ్వాసం బయటపడేది ఎప్పుడు? ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు. అసలు ఆవగింజంత విశ్వాసం మనందరికీ లేదు అని ఇక్కడ రుజువు అవుతుంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పే ఈ మాటను బట్టి మన విశ్వాస పరిమాణం ఎంతో, మన విశ్వాస బరువు ఎంతో, మన విశ్వాస వైశాల్యం ఎంతో ఇక్కడ మనకు మనం తెలుసుకోవచ్చు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనంలో తేటపరచబడని రహస్యమేదీ లేదు, తెలియజేయబడక ఉండు మరుగైనదేదీ లేదు. అంటే దేవుడు తెరలని తొలగించేశాడు. తేటపరచబడని రహస్యం ఏదీ లేదు. తన బిడ్డలకు ఆయన సమస్తము తేటపరుస్తూ ఉన్నాడు, సమస్తము తెలియజేస్తూ ఉన్నాడు. రహస్యములో ఉన్నది ఆయన బహిర్గతం చేస్తూ ఉన్నాడు. దాచి ఉంచబడినది ఆయన తన బిడ్డల కోసం తీసుకొస్తూ ఉన్నాడు. లోతైన అనుభవాలలో తన బిడ్డలను నడిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, తెలియజేయ చేయబడక ఉండు మరుగైనదేది లేదు. ప్రతిదీ ప్రభు నీకు తెలియజే తెలియజేస్తాడు. మరుగు అనేది ఏదీ లేదు. నీకు మరుగు చేయడు, నీకు తేటపరుస్తాడు ఆయన. యోహాను సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో కనానులో యేసు ఈ మొదటి సూచకక్రియ చేసి తన మహిమను బయలుపరిచాడు. అందువలన శిష్యులు ఆయన ఎడల విశ్వాసముంచిరి. దేవుడు కనాన్లో మొట్టమొదటి సూచక్రియ చేశాడు ఆయన. అప్పటి వరకు చేయలేదు. శిష్యులను వెంబడించండి అంటే వెంబడించారు, కానీ కొంత వాళ్ళకి సంపూర్ణంగా ఇంకా యేసయ్య నమ్మలేదు. సరే, ప్రభువు పిలిచాడు అని వెంబడించారు, వచ్చారు. ప్రియులారా, ఇక్కడ మనం గమనం చేసినప్పుడు ఆ కనాను వివాహంలో మొదటి సూచక్రియ ఎప్పుడైతే దేవుడు చేశాడో అప్పుడు వారి విశ్వాసము బలపడింది. హల్లెలూయా. ఆయన మూయబడిన దానిని తెరచే దేవుడు. ఆయన వేసిన తలుపులు ఎవరు తెరవలేరు, ఆయన మూసిన తలుపులు ఎవరు తీయలేరు. ప్రభు నీకు సమస్తము అనుగ్రహించేవాడు. ప్రియులారా, తెరచిన చెరసాల తలుపులు ప్రార్థన చేస్తే చెరసాల తలుపులు తెరవబడ్డాయి. యోసేపు ఉంచబడిన చెరసాల ఆదికాండము నలభై ఒకటి పద్నాలుగులో తెరవబడింది. అపోస్తులు ఉంచబడిన చెరసాల అపోస్తుల కార్యం ఐదు పంతొమ్మిది తెరవబడింది. పేతురు ఉంచబడిన చెరసాల అపోస్తుల కార్యం పన్నెండు పది తెరవబడింది. పౌలు సీలలు ఉంచబడిన చెరసాల తెరవబడింది. అపోస్తుల కార్యం పదహారు ఇరవై ఆరు. ఈ విధముగా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు సమస్తమును సమస్తమును ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. Is the creator no కదా, ఆయన క్రియేటర్ కదా, ఆయనకు అసాధ్యమైంది ఏముంది? కావున అయితే మనకు విశ్వాసం ఉండాలి, ప్రభువుని అడగాలి. ప్రభు తప్పకుండా నీ విశ్వాసమును బట్టి నీకు సమస్తము జరిగిస్తాడు. ఆయన ఘన కార్యములు జరిగించువాడు, ఆశ్చర్య కార్యములు జరిగించువాడు. ప్రియా దేవుని బిడ్డ, ఏ అవసరతలో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ శోధనలో ఉన్నా, ఏ కష్టములో ఉన్నా యేసయ్యను అడుగు, యేసయ్యను అడుగు, ఆయన తప్పక నీకు అనుగ్రహిస్తాడు. నిరుద్యోగి ఉన్నావా? జీవన వృత్తి లేక కష్టపడుతూ ఉన్నావా? ప్రభువుని అడుగు. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నావా? ప్రభువుని అడుగు. లోక సంబంధమైన శోధనల్లో, బాధల్లో, వేదనల్లో ఉన్నావా? ప్రభువుని అడుగు. సంకెళ్లతో కట్టబడి ఉన్నావా? అవి విడిపోవునట్లుగా చేస్తాడు. ప్రభువుని అడుగు. శాంతి లేదా? సమాధానం లేదా? దిగులుతో వేదంతో ఉన్నావా? వ్యాధితో ఉన్నావా? ప్రభువుని అడుగు. విశ్వాసము చేత ఈ యొక్క భక్తులందరూ ప్రార్థించగా యోసేపు చెరసాల నుండి, అపోస్తులు చెరసాల నుండి విడుదలయ్యారు. పేతురు ఉంచబడిన చెరసాల నుండి విడుదలయ్యాడు. పౌలు శీలలు చెరసాలలో పాటలు పాడారు, స్తుతించారు. చెరసాల తలుపులు గొప్ప కార్యములు, ఘన కార్యములు, మహత్కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు నీకున్నాడు. ఆయన తెరచిన తలుపులు ఎవరు వేయలేరు, ఆయన మూసిన తలుపులు ఎవరు తీయలేరు. ఇంత గొప్ప దేవుడు మన దేవుడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రభువును మనం విశ్వాసంతో ప్రార్థించాలి. పొంది ఉన్నాము, దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అని విశ్వసించి ప్రార్థించి ఆ దైవ కృపను పొందుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించాము రండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.